హీరోయిన్ సమంత సెకండ్ మ్యారేజ్కు సిద్ధమైనట్లు తెలుస్తోంది. రెండు వేల పదిహేడులో అక్కినేని యంగ్ హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. నాలుగేళ్ల పాటు వీరి కాపురం చక్కగానే సాగింది. కానీ ఏమైందో ఏమో కానీ ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్కసారిగా వీరిద్దరూ స విడిపోతూ ఉండటం ప్రకటించడంతో టాలీవుడ్ ఉలిక్కిపడింది. అసలు వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారనేది ఇప్పటికీ మిస్టరీగా ఉంది. ఎవరు స్పష్టమైన కారణాలను మాత్రం వెల్లడించట్లేదు. వారి నిర్ణయాలను మాత్రం గౌరవించాలని అభిమానులను, తెలుగు ప్రేక్షకులను వారు కోరారు. విడాకుల తర్వాత సమంత ఎంతగానో బాధపడిందని ఆమె సన్నిహితులు తెలిపారు. అలాగే ఆమె ఆరోగ్యం కూడా చెడిపోయింది. మయోసైటిస్ అనే నరాల బలహీనత వ్యాధికి గురై కొన్నాళ్ల పాటు చికిత్స పొందింది. దానివల్ల ఏకంగా ఏడాది పాటు సినిమాకు బ్రేక్ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. మరోవైపు ఇండియాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించి తన ఆరోగ్యం బాగుపడాలని సమంత పూజలు చేసింది. ఇక ఎట్టకేలకు సమంత తిరిగి కోలుకుంది. దాంతో మళ్ళీ కెరీర్పై ఫోకస్ పెట్టింది సమంత. అయితే నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత టాలీవుడ్కు కాస్త దూరంగా ఉండటం ప్రారంభించింది. అప్పటికే బాలీవుడ్లో the family man సిరీస్లో నటించి ఉండటంతో మళ్ళీ అక్కడికే వెళ్ళింది సమంత. దర్శకుడు రాజు నిడిమోరు దర్శకత్వంలో సిటాడెల్ అనే అమెరికన్ సిరీస్లో నటించింది. అయితే ఈ క్రమంలోనే వీరిద్దరి మధ్య రిలేషన్ ఏర్పడిందని, సమంత నాగచైతన్యను మర్చిపోయి రాజు నిడిమోరును ప్రేమిస్తుందని పుకార్లు పుట్టుకొచ్చాయి. వాలంటైన్స్ డే సందర్భంగా సమంత పెట్టిన పోస్టే ఇందుకు కారణమని నెటిజన్లు అభిప్రాయపడ్డారు. రాజు నిడిమోరుతో కొంతకాలంగా సమంత రిలేషన్షిప్లో ఉందని బాలీవుడ్ మీడియాతో పాటు సోషల్ మీడియా కోడై కూసింది. కానీ అటు సమంత కానీ ఇటు రాజు నిడిమోరు కానీ స్పందించట్లేదు. నాగచైతన్య శోభితను పెళ్లి చేసుకున్న తర్వాత ఇక సమంత, రాజు నిడిమోరు బాలీవుడ్లో చెట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నారు. ఇటీవల పలు ఈవెంట్లకు కూడా వీరిద్దరూ హాజరవుతూ కనిపిస్తున్నారు. కాగా ఇక సమంత దర్శకుడు రాజు నిడిమోరును రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైనట్లు తాజాగా వార్తలు వస్తున్నాయి. రాజు నిడిమోరు తెలుగువాడే కావటం విశేషం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి చెందినవాడే. అయితే ఆయనకు ఇప్పటికే పెళ్ళయింది, భార్య కూడా ఉంది. ఆమె కారణంగానే వీరిద్దరి పెళ్లి వాయిదా పడుతుందని, ఇక త్వరలోనే వీటన్నిటిని పరిష్కరించుకోబోతున్నారని ప్రస్తుతం గట్టిగా ప్రచారం జరుగుతోంది. ఇక సమంత మరోసారి ప్రేమ పెళ్లి చేసుకోవటానికి రెడీ అయ్యిందని రెడీ అయ్యిందని త్వరలోనే అందుకు సంబంధించిన వివరాలు అందే అవకాశం కూడా ఉందని అంటున్నారు. ఇక సమంత చివరిగా సిటాడెల్ చిత్రంలో నటించింది. యాక్షన్ సన్నివేశాలతో అదరగొట్టింది. తెలుగులో విజయ్ దేవరకొండ సరసన ఖుషితో అలరించింది. ఆ తర్వాత మా ఇంటి బంగారంలో నటిస్తుంది సమంత. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day friends.